ఆహా, ఎట్ట కూర్చున్నారు చూడు, నీతులు చెప్పే మూడు కోతుల్లాగా.
సంపుత. అమ్మ నిన్ను కాదమ్మా, నేను ఫోన్లో మాట్లాడుతున్నా.
మనిద్దరం కలకాలం గుడ్లగూబ తీతూ పిట్టలా కలిసి ఉండాలని పాతాళ భైరవ దేవతకి పూజ చేశాను.
అయితే నన్నేం చేయమంటావు?
ఇది తిను.
బాగుంది. పీచు మిఠాయా?
కాదు, తెల్ల కుక్క బొచ్చు.
ఏంటిది, పుచ్చకాయ జ్యూసా?
నల్లపిల్లి రక్తం.
నుంచి వస్తున్నారు?
మేమా తిరుపతి నుంచి వస్తుండా. తిరుపతి నుంచి.
ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
మేమా ఏం తినమ్మా
అంటే ఈ రోజు ఇప్పుడే వచ్చారా లేదంటే నిన్న వచ్చి కనుక ఉండి?
వచ్చి ఈ పొద్దు కృష్ణానదిలో మునిగేసి వస్తుండా. మునిగేసి స్నానాలు చేసి వస్తుండా అమ్మవారికి.
మరి మీకు ఏర్పాట్లన్నీ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయమ్మా?
ఎయిర్పోర్ట్లు రాలా, ట్రైన్లు వస్తున్నాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎయిర్పోర్ట్లు రాలా, ట్రైన్లు వస్తున్నాము.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
ఏంటక్క గలగల మాట్లాడదానివి, మౌనంగా ఉన్నావేంటి?
రాత్రి నువ్వు నిద్రపోయాక మీ బావగారు పాట పాడమన్నారమ్మా.
పాడవా?
పాడాను, తిట్టారు.
ఏ బాగా పాడలేదా?
నాకేం తెలుసు, ఆ పాట పాడితే మా ఆశ్రమంలో అందరూ మెచ్చుకునేవారు, ఈయనేమో తిట్టారు.
నీకు వినిపించలా? ఓ వినిపించు.
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని.
అయ్యో పాపం, ఇద్దరికి అమ్మా నాన్న లేరమ్మా. ఇదిగో
రోజా అంటే నా పాట అడుక్కు తినే వాళ్ళ పాటలా ఉందన్నమాట. పాపం, అందుకే ఆయన ఆప్సెట్ అయిపోయారు.
చూడక, నువ్వు పాడిన పాట బాలేదు గాని నీ గొంతు చాలా బాగుంది. వంట నేర్పినట్టుగానే నాలుగు రోజుల్లో నీకు పాట కూడా నేర్పుతాను.
నిజంగా?
ఒట్టు.
అయ్యో, పద పద.
ఏ మీరేంటి ఇంత అందంగా ఉన్నారు?
మందాగడం వల్ల.
మీరు మందు తాగుతారా?
తాగింది నేను కాదు మీరు, తాగింది నేను కాదు మీరు.
నిన్న మా ఇంట్లో రెండు పిల్లులు కొట్లాడుతూ కొట్లాడుతూ ఉంటే ఒక పిల్లి నీళ్ళలో పడిపోయిందిరా. అప్పుడు ఇంకో పిల్లి ఏమందో తెలుసా?
ఏమందిరా?
ఏ
బావా, నేను ఇవాళ నుంచి ఎక్కువ మాట్లాడరా.
ఏం పాపం?
ఎవరితో ఉన్నా ఐదు నిమిషాలు మాడితే ఎదనం డిసైడ్ చేస్తున్నారు.
అంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారా?
నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావురా?
ప్రేమ? నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువు గారు?
ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు?
అంటే చరిత్ర చూసుకుంటే సలీము అనార్కలి, రోమియో జూలియట్టు, లైలా మజ్ను ఎంతసేపు వాళ్లే ఉన్నారు గాని మన వాళ్ళు ప్రేమించినట్టు ఎక్కడా దాఖలాలు లేవే.
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగిపోతుంది. ఇందాక ఈ ఏరియాలో నాకంటే అందగాడు ఎవడరా అంటే ఈ ఎదవా నువ్వన్నాడు. నువ్వు చెప్పు, నువ్వు అందగాడివా నేను అందగాడినే?
అరే ఎదవా నువ్వే.
ఎదవా అన్నాడు, నన్ను అందగాడన్నాడు.
మావయ్య మావయ్య, చిన్న రాయి నీళ్ళో వేస్తే మునిగిపోతుంది, ఇంత పెద్ద పడవ ఎందుకు మునిగిపోవడం లేదు?
పడవ గీత వచ్చా రాయి గీత రాదా?